ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే దోస్త్ నోటిఫికేషన్ విడుదల, వివిధ యూనివర్సిటీలో డిగ్రీ కోర్సుల ప్రవేశాలకు జారీ. రాష్ట్ర ఆవిర్భావం రోజే టెట్టు, సెలవు రోజు నిర్వహణపై నిరుద్యోగుల మండిపాటు, సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ విడుదల. 20 నుంచి టెట్, వచ్చే నెల 2 వరకు ఆన్లైన్లో పరీక్ష, 27న ఎమ్మెల్సీ బైపోల్ సందర్భంగా 3 రోజులు మినహాయింపు, పాఠశాల విద్యాశాఖ వెల్లడి. 6న ఈసెట్, వెబ్సైట్లో గ్రూప్ 3 పోస్టుల రిజర్వేషన్ సమాచారం. ఇది ఈరోజు ఉన్నటువంటి హెడ్డింగ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్తే డిగ్రీ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి degree online services Telangana notification విడుదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా 6 యూనివర్సిటీలు ఉస్మానియా, మహాత్మా గాంధీ, కాకతీయ, తెలంగాణ, పాలమూరు, శాతవాహనతో పాటు మహిళా విశ్వవిద్యాలయం, జేఎన్టీయూ, సాంకేతిక విద్య శిక్షణ బోర్డు పరిధిలోని కాలేజీల్లో BA, BSc, BCom, BBA, BCA, BBM, BSW, D pharmacy కోర్సుల్లో ఫస్ట్ ఇయర్ ప్రవేశాలకు దోస్త్ ద్వారా నోటిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్, దోస్త్ కన్వీనర్ లింబాద్రి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం శుక్రవారం దోస్త్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారిద్దరు మాట్లాడారు. అడ్మిషన్లకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఇంటర్లో విద్యార్థుల మెరిట్ ఆధారంగా ఆయా కాలేజీలో డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ వెంకటరమణ, ఎస్కే మహమూద్ అలీ, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ పాల్గొన్నారు. ఇక రిజర్వేషన్ కౌన్సిలింగ్ తేదీలు ఇలా ఇది 3 విడతల్లో ఉంటుంది. మొదటి విడత, రెండో విడత, మూడో విడత. దీనికి సంబంధించి పూర్తి వీడియో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మీరు అందులో చూసుకోవచ్చు. ఇక ఈ నెల 6 నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. విద్యార్థులు 200 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు ఆన్లైన్లో చెల్లించి 25 వరకు దోస్త్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ 6 నుంచి 25 వరకు, 15 నుంచి 27 మధ్య వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఇతర ప్రత్యేక రిజర్వేషన్లు ఉన్నవారు 24, 25 తేదీలో ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. తొలి విడత సీట్ అలాట్మెంట్ జూన్ 3న, జూన్ 4 నుంచి 10 లోగా ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. రెండో విడత జూన్ 4 నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభమై విద్యార్థులు 400 రూపాయలు, ఇది 200, 400 కాదు, ఫీజు చెల్లించి జూన్ 13 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే జూన్ 4 నుంచి 14 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఎవరైనా ఇతర ప్రత్యేక రిజర్వేషన్లు ఉన్నవారు జూన్ 13న ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. రెండో విడత సీట్ అలాట్మెంట్ జూన్ 18న ఉంటుంది. జూన్ 19 నుంచి 24 లోగా ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఇక మూడో విడత రిజర్వేషన్ల ప్రక్రియ జూన్ 19న మొదలవుతుంది. 400 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు జూన్ 19 నుంచి 25 వరకు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. జూన్ 19 నుంచి 26 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చేందుకు ఛాన్స్ ఉంది. దివ్యాంగులు, ఇతర ప్రత్యేక రిజర్వేషన్ ఉన్నవారు జూన్ 15న ధృవపత్రాల పరిశీలన జరుగుతుంది. జూన్ 29న సీట్ అలాట్మెంట్ ఉంటుంది. జూన్ 29 నుంచి జూలై 3 వరకు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ పూర్తి చేయాలి. ఇది 3 విడతల్లో ఉన్నటువంటి దోస్త్ నోటిఫికేషన్ సంబంధించి.
సీట్లు పొందిన విద్యార్థులు ఆయా కాలేజీల్లో జూన్ 29 నుంచి జూలై 5లోగా ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. డిగ్రీ మొదటి సంవత్సరంలో ప్రవేశాలు పొందిన విద్యార్థులకు జూలై 1 నుంచి 6 వరకు ఓరియంటేషన్ తరగతులు ఉంటాయి. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ తరగతులు జూలై 8న ప్రారంభమవుతాయి. ఇది దోస్త్ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. ఇక టెట్కు సంబంధించి ఒక హైలైట్ చూస్తే, రాష్ట్ర ఆవిర్భావం రోజే టెట్, సెలవు రోజు నిర్వహణపై నిరుద్యోగుల మండిపాటు, సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ విడుదల. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం, రాష్ట్రమంతా వైభవంగా జరుపుకునే పండుగ. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం స్వరాష్ట్రం సిద్ధించిన రోజు టెట్ నిర్వహించాలని వివాదాస్పద నిర్ణయం తీసుకున్నది. తెలంగాణ దశా శృంఖలాల్లో తెగింది. ప్రజలు స్వేచ్ఛా వాయువులను పీల్చుకున్నది జూన్ 2వ తేదీనే. వందలాది మంది విద్యార్థులు వారి త్యాగాలను స్మరించుకునేది ఇదే రోజు. ఈ దృష్ట్యా జూన్ 2న సెలవుగా ప్రకటిస్తారు. కానీ రాష్ట్ర విద్యాశాఖ మాత్రం జూన్ 2 టెట్ పేపర్ 1 2 సెషన్లలో నిర్వహిస్తామని తాజాగా ప్రకటించింది. ఉదయం, మధ్యాహ్నం 2 సెషన్లలో టెట్ నిర్వహించేలా షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ను రాధారెడ్డి ప్రకటించారు. ఈ నెల 20 నుంచి జూన్ 3 వరకు టెట్ పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ గతంలో ప్రకటించింది. తాజా షెడ్యూల్ ప్రకారం జూన్ 2తో పరీక్షలు ముగియనున్నాయి. జూన్ 3న పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నా జూన్ 2నే నిర్వహించడంతో అత్యంత దారుణమని నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఎమ్మెల్సీ ఎఫెక్ట్తో 3 రోజులు విరామం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో టెట్ పరీక్షల షెడ్యూల్లో అధికారులు స్వల్ప మార్పులు చేశారు. ఈ నెల 25 నుంచి 26, 27 ఈ 3 రోజులలో టెట్ పరీక్షకు విరామం ప్రకటించారు. దీంతో టెట్ జూన్ 3న కాకుండా జూన్ 2నే ముగియనుంది. ఇక్కడ పరీక్షల షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. పేపర్ 2 గణితం అండ్ సైన్స్ మే 20 నుంచి 22 వరకు, పేపర్ 2 సోషల్ స్టడీస్ మే 24న ఒక సెషన్ మాత్రమే ఉంటుంది. పేపర్ 2 సోషల్ స్టడీస్ మే 24, 28, 29 మొత్తం 5 సెషన్లు ఉంటాయి. పేపర్ 1కి సంబంధించి మే 30, 31 మొత్తం 4 సెషన్లు. పేపర్ 2 గణితం అండ్ సైన్స్ మైనర్ మీడియం 1 June మొదటి session. Paper 1 minor medium June 1, 2 సెషన్లలో ఉంటుంది. పేపర్ 1 2 జూన్ 2 సెషన్లలో ఉంటుంది. మొత్తానికి 20 నుంచి టెట్, వచ్చే నెల 2 వరకు ఆన్లైన్లో పరీక్ష, 27న ఎమ్మెల్సీ బైపోల్ సందర్భంగా 3 రోజులు మినహాయింపు పాఠశాల విద్యార్థి. సేమ్ ఇదే షెడ్యూల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఇంకో హెడ్డింగ్ చూస్తే 6న ఈసెట్ పరీక్షను ఈ నెల 6న నిర్వహించనున్నారు. అభ్యర్థులు పరీక్ష సమయానికి గంటన్నర ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించబోమని అధికారులు స్పష్టం చేశారు. ఈసెట్కి హైదరాబాద్లో 44, తెలంగాణ జిల్లాలో 48, ఏపీలో 7 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. 24,272 మంది పరీక్ష రాయనున్నారు. ఈసెట్ అంటే డిప్లొమా చేసిన విద్యార్థులు బీటెక్ వైపుగా సెకండ్ ఇయర్లో ఎంట్రీ ఉంటుంది ఈసెట్.
ఇక వెబ్సైట్లో గ్రూప్ 3 పోస్టుల రిజర్వేషన్ సమాచారం. గ్రూప్ 3 పోస్టుల రిజర్వేషన్ వివరాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు ప్రకటించారు. 1388 గ్రూప్ 3 పోస్టుల భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందుకు దరఖాస్తుల ప్రక్రియ ముగియడంతో పాటు పరీక్షల తేదీలను కూడా ఇప్పటికే ప్రకటించారు. అయితే మహిళా రిజర్వేషన్ అమలు విషయంలో కోర్టు స్పష్టత ఇవ్వడంతో ఆ మేరకు పోస్టుల రిజర్వేషన్ జాబితాను అందుబాటులోకి తీసుకొచ్చినట్టు అధికారులు చెప్పారు. మొత్తం మీద టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి సందర్శించండి. దానికి సంబంధించి గ్రూప్ 3 పోస్టులకు సంబంధించిన రిజర్వేషన్ సమాచారం అందులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీరు ఖచ్చితంగా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి. Thank you.